నీ కృప చేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయ చేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ కృప చేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయ చేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరిచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా.
పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకే వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకే వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. హల్లెలూయా.
Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన విశ్వాసులందరికీ కూడా ప్రభు పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ అవకాశం ఇచ్చిన దేవుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నడిపించడానికి, కార్యక్రమం నడిపించడానికి అవకాశం ఇచ్చిన పాస్టర్ థామస్ గారు కూడా నాకు ప్రత్యేక వందనాలు. అలాగే తోటి సేవకులు కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో అందరూ లేచి నిలబడినట్లయితే బైబిల్ పఠనాన్ని చదువుకుందాం. కీర్తనలు 131వ కీర్తన, 132వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదువుదాం. ఈ కీర్తన చదవలసిందిగా భాను గురించి కీర్తన చదువుతుండగా మనందరం కూడా ఏకీభవించి చదువుదాం.
ప్రైజ్ లార్డ్ అండి. కీర్తనలు 131 మొదటి నుంచి 3 వచనాలు ఉన్నాయి. అందులో ఏకీభవించి చదువుకుందామండి. 32, 131, 132 అండి. యెహోవా, నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీది చూచుచున్నవి కావు. నాకు అందిన వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. ఇజ్రాయేలు ఇది మొదలుకొని యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్ల అది ఎఫ్రాతులోనున్న దానిని మేము వింటిమి, యాయారు పొలములో అది దొరికెను. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషక్తుని విముఖుడవై ఉండకుము. యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పనివాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, ఇక్కడనే నేను నివసించెదను.
దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేసెను. దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. అతని శత్రువులకు అవమానముగా వస్త్రముగా ధరింపచేసెదను. అతని కిరీటము అతని మీదనే నుండి తేజరిల్లును. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ఈ కూడిక దేవునికి మహిమకరంగాను మన ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా జరగడానికి, అలాగే ఇంకా ప్రయాణంలో ఉన్నటువంటి అనేక మంది బిడ్డలు విశ్వాసులు ప్రయాణంలో ఉన్నారు, వారు కూడా సకాలంలో దేవుని యొక్క సాన్నిధ్యానికి రావడానికి, అలాగే దేవుని దాసులు పాస్టర్ థామస్ గారు నిలబడి వాక్య పరిచర్య చేయబోతూ ఉండగా దేవుడే మనకు కావలసినటువంటి ఆహారాన్ని ఈ దినానికి మనకు అనుగ్రహించేలాగా ఈ దినం జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటిలో ఆయనకు మహిమకరంగా జరగడానికి కృప చూపులో ప్రార్థనలు చేద్దాం. మొదటిగా విమల్ కుమార్ గారు ప్రార్థనలు నడిపిస్తారు. రెండవదిగా పురుషుల్లో నుండి ఎవరైనా ప్రేరేపణ కలిగినటువంటి వారు ప్రార్థన చేయవలసిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీ ఉన్నతమైన నామానికి ఘనమైన నామానికి లెక్కలేని కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఇదిగో నా ప్రభునైనా గతించిన ఆదివారం నుండి ఆదివారం వరకు నన్ను మమ్మల్ని అందరినీ నా ప్రభునైనా నీ పాసందులో చేర్చి నిన్ను స్తుతించడానికి ఘనపరచడానికి ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి నీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా దేవా. ఇదిగో నా తండ్రి ప్రారంభ ప్రార్థన నుంచి నా ప్రభునైనా ఇంతవరకునైనా పాటలతో నిన్ను మహింపరిచాము. అలాగే నా ప్రభునైనా వాక్యం చదువుకోవట్లో మీరు నా తండ్రి నేను వాక్యం ఎవరైతే వివరించబోచున్నారో నా తండ్రి ఆ బిడ్డ నాయన ఆ బిడ్డల మీరు కృప చూపించిన ఆ బిడ్డ మీ బోరుగా వాడుకోండి తండ్రి. అలాగే నా ప్రభునైనా ఆరాధనలో మీరు ఉండండి దేవానైనా. అలాగే నా ప్రభునైనా సాక్ష్యాల్లోను పాటల్లోను ప్రతి విషయంలోనూ మీరు నైనా సహాయం చేయమని అడుగుతున్నాను నా ప్రభు. నైనా దైవదాసులు నా ప్రభునైనా నీ పక్షంగా నిలబడి నైనా మాతో మాట్లాడుచుండగా నా తండ్రి నాకు మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని నా ప్రభు నైనా సేవకుల ద్వారా నైనా వడ్డించమని అడుగుతున్నాను తండ్రి. నైనా విన్న వాక్యాన్ని నా తండ్రి నైనా మా హృదయాల్లో పదిలపరుచుకుని నా ప్రభు వాక్యానుసారమైన జీవితం ఈ భూలోకంలో మేము జీవించగలగడానికి అట్టి కృప ధన్యత మాకు అందరికీ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఇదిగో నా ప్రభునైనా కూడికి నా ప్రభునైనా ఇంకనూ ఎవరైతే నాయన మార్గ మధ్యలో ఉన్నారో నా తండ్రిని వారిని సకాలానికి నా తండ్రి ఇక్కడ నైనా మా మధ్య చేర్చమని అడుగుతున్నాను నా దేవా యేసయ్య నీకు వందనాలు. నేను వచ్చిన మేమందరము నా ప్రభునైనా నైనా మర్యాదగాను క్రమగా నా ప్రభునైనా మేము కూర్చోవడానికి నైనా నీ వాక్యాన్ని వినడానికి మీరే సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. నైనా ప్రభు నైనా ఎవరే అక్కలతో వచ్చి ఉన్నారో నా తండ్రి నైనా సమస్తం ఎరుగున్న దేవుడు తండ్రి నైనా వారి పక్షంగా నా ప్రభునైనా మీతో నైనా మీరే సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. కృప చూపించండి నా ప్రభునైనా ప్రతి విషయంలోనూ నైనా మొదటి నుంచి ఆఖరి వరకునైనా మీరు ఈ నైనా ఈ మా మధ్య ఉండమని ప్రతి విషయంలోనూ మీరే సహాయం చేయని, మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని, కూడి వచ్చిన మాకందరికీ ఆశీర్వాదకరంగా దీవించమని యేసు నామములో అడిగి ప్రార్థన చేసినాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. పురుషుల్లో ఎవరైనా ప్రేరేపణ కలిగినటువంటి వారు ప్రార్థనలు నడిపించండి. ఎవరు లేరా? రమేష్ గారు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, మహిమగల రాజా, కృపగల దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, గడిచిన పునరుద్ధానం నుండి ప్రభా, ఈ పునరుద్ధాన దినం వరకు నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి ప్రభా, నీ సన్నిధిలో చేర్చి ప్రభా, నిన్ను స్తుతించడానికి ఆరాధించడానికి ఇచ్చిన భాగ్యం తండ్రి. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. లెక్కలేని ప్రభా, ఇదిగో ప్రభా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. లెక్కలేని వారందరి ప్రభా, మమ్మల్ని నీ ప్రేమ కృపతో ప్రభా మా సన్నిధిలో చేర్చడానికి మీకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, నీ దాసుడు నిలబడి వాక్యం విస్తరించకుండా ప్రభా, మీరే మా మంచి ఆహారం మాకు దయచేయమని అడుగుతున్నాం తండ్రి ప్రభా. ఇక ప్రభా, ఈ ఆరాధన ఆది నుంచి అంత్యం వరకు నీ నామానికి మహిమార్థం జరగండి ప్రభా. అలాగే ప్రభా, ఇంకా త్వరలో ఇంకా కొంతమంది రానిలో ఉన్నారు ప్రభా, ప్రయాణంలో ఉన్న ప్రభా, అందరినీ ఈ సన్నిధిలో చేర్చి నీ ఆత్మీయ ఆహారాన్ని పొందించుకోవడానికి మీరే తగిన సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి ప్రభా. ఈ ప్రభా, ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంత్యం వరకు నీ నామానికి మహిమార్థంగా జరిగించడానికి మీరే సహాయం చేస్తారని యేసునామమున అడిగి వేడుచున్నామా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి అందరూ కూర్చుందామండి. వాక్యాన్ని చదివిన సహోదరికి, అలాగే ప్రార్థించిన సహోదరికి కూడా ప్రత్యేక వందనాలు. సహోదరి సహోదరులు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో కీర్తన వివరించడానికి వివరణ ఈ వారం లేదండి. ఎందుకంటే పాటల పోటీలు, బైబిల్ కంఠబాక్షలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో సాక్ష్యాలకు సమయం. దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలుని బట్టి ఎవరైనా సాక్ష్యం తెలియజేయాలన్నట్లయితే వారు వచ్చి సాక్ష్యాలకు తెలియజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.